నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు పార్ట్ ఫోర్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఫైవ్ మినిట్స్ కళ్ళు మూసుకో, చేంజ్ చేయడం అయిపోతుంది అన్నాడు కొంగు పట్టుకుని లాగుతూ. చిచి, ఏం మాట్లాడుతున్నావు? నేను చేంజ్ చేసుకుంటాను, నువ్వు వెళ్ళు బయటికి అంది. నీకు ఇలా చెప్తేనే అర్థమవుతుందనుకుంటా, మెంటల్ గర్ల్ అని బయటికి వెళ్ళిపోయాడు. నువ్వే మెంటల్ అని డోర్ వేసుకుని శారీ చేంజ్ చేసుకుంది. శక్తి భవానీ దగ్గరికి వెళ్ళాడు. చేతిలో ఫ్యామిలీ ఫోటో చూస్తూ ఏడుస్తుంది. శక్తి ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆమె కళ్ళలోకి చూశాడు. ఎందుకు శక్తి నీకు పంతాలు పట్టింపులు? మనమందరం ఒక ఫ్యామిలీ నాన్న అంది బాధగా. శక్తి పైకి లేచి భవానీ చేయి పట్టుకుని భవానీ రూంలోకి లాక్కెళ్ళాడు. మనందరి మధ్య నవ్వుతూ ఉండాల్సిన నాన్న అక్కడ ఉండడానికి కారణమెవరు అని గోడపైన ఫోటో చూస్తూ అడిగాడు. వాడు ఇషిక రెండు సంవత్సరాల నుండి ప్రేమలో ఉన్నారు. కానీ ఎవరికీ ఈ విషయం తెలీదు. తీరా పెళ్లిపీటల మీద నుండి తీసుకెళ్లిపోయాడు. వాడు వెళ్ళేటప్పుడే కదా నాన్న హార్ట్అటాక్తో పడిపోయారు. నాన్నని ఆ స్థితిలో చూసి కూడా వాళ్ళు ఆగలేదు. వాళ్ళకి నాన్న ప్రాణం కన్నా వారి పెళ్ళే ముఖ్యమైంది. వాళ్ళు వెనక్కొచ్చుంటే నాన్న బ్రతికేవారు. కేవలం ఆ ఇద్దరి స్వార్థం వల్ల నాన్న చనిపోయారు. నువ్వు క్షమించగలవేమో గాని నేను అస్సలు క్షమించను అన్నాడు కళ్ళెలో నిప్పులు చెరుగుతూ. వాళ్ళు చేసింది తప్పేరా, కానీ తెలియకుండా జరిగిపోయింది. ఇలా జరుగుతుందని వాళ్ళు అనుకోలేదు కదా అంది భవానీ బాధగా. మామ్, నువ్వు వాళ్ళని వెనకేసుకురావడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇంకోసారి వాళ్ళ పేరు ఈ ఇంట్లో వినిపిస్తే ఈ ఇంట్లో నీ కొడుకు కూడా ఉండడు అన్నాడు. శక్తి, ఎందుకు నాన్న అలా మాట్లాడతావు? సరే వాళ్ళ మాట ఎత్తను, కానీ సంయుక్తతో నువ్వు అలా ప్రవర్తించడం నేను తట్టుకోలేకపోతున్నాను రా. నాకోసమైనా ఆ అమ్మాయిని కష్టపెట్టకుండా చూసుకుంటా అని నాకు మాటివ్వు అని చెయ్యి ముందుకు చాచింది. మామ్, what is this అన్నాడు అసహనంగా. శక్తి ప్లీజ్, నిన్నెప్పుడూ ఏది అడగలేదు. నువ్వు అడిగింది ఏది కాదనలేదు. సంయుక్త మంచి పిల్ల. ఆ పిల్ల బాధపడితే నా మనసు బాధపడుతుంది. ఈ ఇంట్లో మీ అత్త శాన్వి కూడా ఉన్నారు. ఇంటి కోడలికి మనమే గౌరవం ఇవ్వకపోతే బయటి వాళ్ళు ఎలా చూస్తారు చెప్పు. తనతో మంచిగా ఉంటానని నాకు మాటివ్వు అంది. శక్తి కొన్ని క్షణాలు ఆగి, సరే నీకోసం తనని ఏమీ కష్టపెట్టను అని చేతిలో చెయ్యి వేసి చెప్పి, పదా భోజనం చేద్దాం అని బయటికి తీసుకొచ్చాడు. వెళ్ళి సంయుక్తను తీసుకురా అని పంపించింది. నాకు కోపం తెప్పించకు, నువ్వు భోజనం చేయకుంటే అమ్మ కూడా తినదు. నీ వల్ల అమ్మ బాధపడడం నాకు ఇష్టం లేదు. నా వల్ల కాదు, నీ వల్లే బాధపడుతుంది అని నొక్కి చెప్పింది సంయుక్త. ఇలాగే మాటలతో టైం వేస్ట్ చేస్తావా? ఇప్పటి నుండి మనం ఈ గదిలో ఎలా ఉన్నా బయట అమ్మ ముందు అందరి ముందు మంచిగా ఉంటున్నట్టు నటించు. మామ్ బాధపడడం నేను చూడలేను. నువ్వు ఈ శక్తి భార్యవు, అది నువ్వు యాక్సెప్ట్ చేసి అందరి ముందు ఈ ఫ్యామిలీ గౌరవం కాపాడితే మంచిది. పద, మామ్ తినకుండా ఎదురు చూస్తుంది అని చేయి పట్టి కిందకి తీసుకెళ్లాడు. సంయుక్త మౌనంగా అతనితో పాటే కదిలింది. ఇద్దరూ అలా కిందకి వస్తుంటే శాన్వి ఒళ్ళంతా మండిపోతున్నట్టుగా ఉంది. వసంత భోజనం వడ్డించగా అందరూ తినేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు.
కాసేపటికి భవానీ శక్తి గదికొచ్చింది. శక్తి ల్యాప్టాప్లో టెండర్కి సంబంధించిన వర్క్ చేస్తూ ఉండగా, శక్తి కొద్దిసేపు హాల్లో వర్క్ చేసుకో, నేను నా కోడలతో మాట్లాడాలి అంది. శక్తి ఇద్దరి వైపు ఒక చూపు చూసి ల్యాప్టాప్ ఫైల్స్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. భవానీ సంయుక్త దగ్గర కూర్చొని ఆమె చేతులు పట్టుకుని, నిన్నెందుకురా అలా వెళ్ళిపోయావు, నీకేమైనా అయితే నేనేమైపోవాలి అనుకున్నావు అంది కళ్ళనీళ్లతో. ఆంటీ ప్లీజ్ మీరేడవకండి అంది. నువ్వు నా కోడలివి, ఈ ఇంట్లో ఉండే అధికారం హక్కు అన్నీ నీకున్నాయి. వాడు నిన్ను ప్రేమించే రోజు తప్పకుండా వస్తుంది. ఇంకోసారి వాడేమైనా అంటే ఇలా ఇల్లు వదిలిపెట్టి పోవద్దు అంది. సరే ఆంటీ, I'm sorry మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీకోసమైనా మీ అబ్బాయిని భరిస్తాను అంది సంయుక్త. భవానీ నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నాకిప్పుడు ప్రశాంతంగా ఉంది, పడుకో తల్లి అని చిరునవ్వుతో తన గదికి వెళ్ళిపోయింది. శక్తి టెండర్ ఫైల్స్ అన్నీ రెడీ చేసి రాత్రి రెండవుతుండగా గదికొచ్చాడు. సంయుక్త గాఢ నిద్రలో ఉంది. ఫైల్స్ అన్నీ లాకర్లో పెట్టి తన పక్కకి పడుకున్నాడు. ఆమె వైపు తిరిగి ఆమె మోహం చూశాడు. వర్షంలో సంయుక్త అన్న మాటలు అన్నీ కళ్ళ ముందు మెదిలాయి. తన అమాయకమైన మోహం చూస్తే కొంచెం బాధగా అనిపించింది. అంతలోనే సిద్ధు గుర్తుకొచ్చి మోహన్లో కోపం వచ్చి చేరింది. She deserve that అని కోపంగా అనుకుని అటు తిరిగి పడుకున్నాడు. తెల్లారి సంయుక్త కళ్ళు తెరిచేసరికి మళ్ళీ శక్తి కౌగిలిలో ఉండడం చూసి వెంటనే లేచి కూర్చుంది. స్నానం చేసి వైట్ కలర్ చుడిదార్ వేసుకుని కిందకొచ్చింది. కిందకి వెళ్ళేసరికి కొంతమంది బంధువులు వచ్చి ఉన్నారు. వాళ్ళని చూసి మెట్ల దగ్గరే ఆగిపోయిన సంయుక్త దగ్గరికొచ్చి నవ్వుతూ తనని తీసుకెళ్ళింది భవానీ. అందరూ భవానీ అక్క చెల్లి పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరికీ సంయుక్తను పరిచయం చేసి వాళ్ళందరినీ సంయుక్తకు పరిచయం చేసింది. భవానీ శక్తి చెప్పపెట్టకుండా పెళ్లి చేసుకున్నాడని కోపం వచ్చింది, కానీ అమ్మాయి కుందన బొమ్మలా లక్షణంగా ఉంది, ఇద్దరిది చూడ చక్కని జంట అంది భవానీ అక్క జానకి. ఏమమ్మాయి శక్తి ఏం చేస్తున్నాడు అని అడిగింది భవానీ చెల్లి సితార. ఇంకా లేవలేదాంటీ, నైట్ లేట్గా పడుకున్నాడు అంది మెల్లిగా. జానకి సితార ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని ముసిముసిగా నవ్వుకున్నారు. వాళ్ళ వైపు విచిత్రంగా చూసి కిచెన్లో ఉన్న భవానీ దగ్గరికి వెళ్ళింది. భవానీ అందిస్తుంటే అందరికీ టీ టిఫిన్స్ అందించింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ బ్రేక్ఫాస్ట్ ముగించారు. రాక్క అంటూ పిల్లలు సంయుక్తను గార్డెన్లోకి తీసుకెళ్లారు. అందరూ కొద్దిసేపు దాగుడుమూతలు ఆడుకొని లోపలికొచ్చారు. పిల్లలతో పాటు చిన్న పిల్లలా ఆడుతున్న సంయుక్తను చూసి భవానీ మనసు కుదుటపడింది. పది గంటలకు శక్తి కిందకొచ్చి అందరినీ పలకరించి మీటింగ్ ఉందని హడావిడిగా కారులో వెళ్ళిపోయాడు. టెండర్ సబ్మిట్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. షేర్ హోల్డర్స్ అందరితో మీటింగ్ ఏర్పాటు చేసి న్యూ ప్రాజెక్ట్ డీటెయిల్స్ డిస్కస్ చేసి కంపెనీ గోల్స్ అండ్ టార్గెట్ గురించి డిస్కస్ చేశాడు. మీటింగ్ అయిపోయాక సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు. బంధువులంతా వెళ్ళిపోయారు. భోజనం చేసి శాన్వి సుకన్య గదిలోకి వెళ్ళిపోయారు. మీ ఇద్దరికీ ఈ రాత్రికి కార్యం ఏర్పాటు చేస్తున్నాను.
అన్న భవానీ వైపు కంగారుగా చూశారు శక్తి, సంయుక్త. మామ్, ఇవన్నీ ఏం అవసరం లేదు అని శక్తి వెళ్ళబోతుంటే చేయిపట్టి ఆపేసింది భవానీ. మీ పెళ్ళి ఎలా జరిగినా జరిగిపోయింది. పెళ్ళి నా కళ్ళ ముందు జరగలేదు. కానీ పెళ్లి తర్వాత జరగాల్సినవి కొన్నుంటాయి. ఇంటి పెద్దగా జరిపించాల్సిన బాధ్యత నాకుంది. ఈరోజే మీ కార్యం అని కొత్త బట్టలు శక్తి చేతికి ఇచ్చి స్నానం చేసుకుని ఈ బట్టలు వేసుకో అంది భవానీ. శక్తి అవి తీసుకుని ఏం మాట్లాడకుండా పైకి వెళ్ళిపోయాడు. సంయుక్త టెన్షన్గా భవానీ వైపు చూసింది. తన మోహంలో కనిపించిన కంగారు చూసి నవ్వుకొని, ప్రతి ఆడపిల్లకు మొదటి రాత్రి అంటే కొంచెం భయం ఉంటుంది. కానీ ఈ రోజుతో భార్యాభర్తల బంధం పరిపూర్ణమవుతుంది అంది. నువ్వేం టెన్షన్ పడకు, అంతా మంచి జరుగుతుంది, పద రెడీ చేస్తాను అంది భవానీ. ఆంటీ నాకు భయంగా ఉంది. ఇప్పుడెందుకు ఆంటీ ఇవన్నీ అంది సంయుక్త. నా మాట కాదనకురా అని తన గదిలోకి తీసుకెళ్లి రెడీ చేసింది భవానీ. కుంకుమ రంగు బార్డర్, పాల మీగడలాంటి తెల్లని చీరలు, తలనిండా మల్లెపూలతో, నుదుటిన చిన్న టిక్లి, దాని కింద చిన్నగా కుంకుమ, కలువల్లాంటి కళ్ళకు కాటుక, చెర్రి పండ్లు దాచుకున్నట్టున్న పెదాలు, సిగ్గు కంగారుతో ఎరుపెక్కిన చెక్కిళ్ళు, చేతుల నిండుగా ఎరుపు పచ్చని గాజులు, మెడలో రెండు హారాలు. లక్షణంగా ముద్దుగా ఉన్న సంయుక్తను మురిపంగా చూసి బుగ్గన చుక్కపెట్టి దిష్టి తీసింది. నువ్వు ఇక్కడే ఉండు, మళ్ళీ వస్తాను అని బయటికి వెళ్ళింది. సంయుక్త అద్దంలో తనని తాను చూసుకుంది. ఫస్ట్ నైట్ అన్నప్పటి నుండి తనకి ఏదో కంగారుగా ఉంది. శక్తికి అలాంటి ఉద్దేశం లేదు అని తెలిసినా ఎందుకో ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. భవానీ శక్తి దగ్గరికి వెళ్ళేసరికి రెడీ అయ్యి బెడ్ మీద కూర్చున్నాడు. ఆ రూంలోకి వెళ్ళి కూర్చో, సంయుక్తను పంపిస్తాను అని పక్క రూమ్ కీసిచ్చింది. శక్తి ఆ గది డోర్ ఓపెన్ చేసి చూసి షాక్ అయ్యాడు. గది మొత్తం గులాబీ మల్లెపూలతో అందంగా డెకరేట్ చేయబడి ఉంది. మధ్యలో పూల పాన్పు. ఆ అలంకరణ అంతా చూసి మా ముందే ప్లాన్తో ఉన్నట్టుంది అనుకుని బెడ్పై కూర్చున్నాడు. ఈ ఫస్ట్ నైట్ ఏంటో అంతా చిరాగ్గా ఉంది అని బెడ్పై పడుకున్నాడు. కొంతసేపటికి అడుగుల శబ్దం వినపడి డోర్ వైపు చూశాడు. శోభనం పెళ్లి కూతుర్లా రెడీ అయ్యి పాల గ్లాస్తో లోపలికి అడుగుపెట్టిన సంయుక్తను కన్నార్పకుండా అలాగే చూస్తుండిపోయాడు. సంయుక్త సిగ్గు బిడియంతో తల ఎత్తకుండా చేతిలో పాల గ్లాసు వణుకుతుంటే అలాగే నిలబడి ఉంది. కొద్దిసేపు చూసిన శక్తి ఇంకా ఆమె కదిలేలా లేదని తనే లేచి సంయుక్త వైపుగా కదిలాడు. శక్తి దగ్గరకు వస్తున్న కొద్దీ గుండె ఇంకా వేగంగా కొట్టుకుంటుంది. శరీరంలో వణుకు మొదలైంది. ఆమె చేతిలోని పాల గ్లాస్ తీసుకుని పాలన్నీ గటగటా తాగేశాడు. ఆమె వైపు చూసి నవ్వుకుని, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నేనేమైనా చేస్తా అని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా అన్నాడు. సంయుక్త తలెత్తి అతని వైపు చూసింది. నువ్వు నేను చెప్పినట్టు వినకుండా నా ముందు పొగరుగా ఉంటే నీకు ఇష్టం లేని పనులు నాకు కష్టమైనా సరే నేను తప్పకుండా చేస్తాను. అది ఫస్ట్ నైట్ అయినా సరే అన్నాడు శక్తి. నాకు తెలుసు మీ గురించి. అవతలి వాళ్ళని కష్టపెట్టి రాక్షసానందం పొందడం మీకు అలవాటే కదా అంది కోపంగా. నీకు నా గురించి తెలియాల్సింది చాలా ఉంది. టెన్షన్ పడకు. ఈరోజు నిన్ను ఏమి చేయనులే.
ఇప్పటి వరకు అయితే ఇంకా నీ మీద కోరిక కలగలేదు. నా ఒంట్లో వేడి పుట్టి నీ మీద మోజు కలిగినప్పుడు నా పిల్లలకు తల్లి కావడానికి రెడీగా ఉండు అన్నాడు మోహన్లో ఏ భావం లేకుండా. సంయుక్త అతని వైపు కోపంగా చూసి బెడ్ దగ్గరికి వెళ్ళి ఎలా మాట్లాడుతున్నాడు చూడు సిగ్గు లేకుండా అని గొనుక్కుంటూ బెడ్షీట్ మీద ఉన్న పూలు అన్నీ కింద పడేసి ఒక పక్కగా పడుకుంది. శక్తి కొద్దిసేపు ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేసుకుని పడుకున్నాడు. ఉదయం సూర్యుని కిరణాలు వెచ్చగా తాకడంతో మేల్కొన్న సంయుక్త లేచి బెడ్ మీద నుండి దిగబోయింది. ఏదో అనుమానం వచ్చి వెంటనే వెనక్కి కూర్చుని శక్తి కుర్తా వైపు చూసింది. శక్తి వైట్ కుర్తా మీద అతని హృదయం మీద సంయుక్త ముద్దు పెట్టినట్టుగా రెడ్ లిప్స్టిక్ అంటుకుంది. అది చూసి పెద్దగా కళ్ళు తెరిచి తల మీద చేయి పెట్టుకుంది. ఇదెలా అంటింది? ఇప్పుడు ఈ మహానుభావుడు లేచి చూసుకున్నాడు అంటే నేనే కావాలని పెట్టా అనుకుంటాడు. ఏం చేయాలి అని తల గోక్కుంటూ ఆలోచిస్తుంది. వాష్ చేస్తే పోతుంది కానీ ఎలా చేయడం? ఈరోజు నా పనవ్వడం ఖాయం. అడిగితే ఏదో ఒకటి మేనేజ్ చేద్దాంలే అని ఉసూరుమంటూ తన గదిలోకి వెళ్ళింది. స్నానానికి వెళ్ళడానికి డ్రెస్ చేతిలోకి తీసుకుంది. కొత్త పెళ్లి కూతుర్వి, చీరలు కడితే బాగుంటుంది అన్న అత్తయ్య మాట గుర్తొచ్చి డ్రెస్ వేసుకుంటే నిన్ననే క్లాస్ పీకింది, ఈరోజు కూడా అంటుంది అనుకుని డ్రెస్ అక్కడ పెట్టి శారీ బ్లౌజ్ తీసుకుని స్నానానికి వెళ్ళింది. బాటిల్ గ్రీన్ కలర్ శారీ కట్టుకుని రెడీ అయ్యి కిందకి వెళ్ళింది. భవానీ కిచెన్లో వంట చేస్తుంటే గుడ్ మార్నింగ్ ఆంటీ అని నవ్వుతూ పలకరించి తనకి హెల్ప్ చేస్తుంది. శాన్వి రెడీ అయ్యి షార్ట్ టీషర్ట్లో రావడం చూసి నోరెళ్ళబెట్టింది. ఆ పొట్టి పొట్టి బట్టలేంటి, ఎవరి కోసం వేసుకున్నట్టు? అయినా నాకెందుకులే అని కాఫీ తీసుకుని తాగుతుంది సంయుక్త. శాన్వి సుకన్య పక్కన కూర్చుని, మామ్ బావదాన్ని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు కదా, దానికి కూడా బావంటే ఇష్టం లేదు అని తెలుస్తుంది. బావతో నేను క్లోజ్గా మూవ్ అయ్యి మా ఇద్దరి మధ్య ఏదో ఉందని క్రియేట్ చేస్తే చాలు, దానంతట అదే ఈ ఇంటి నుండి వెళ్ళిపోతుంది అంది సంయుక్త వైపు కన్నింగా చూస్తూ. సూపర్ ఐడియా సాన్వి అని నవ్వుకుంటూ హైఫై ఇచ్చింది సుకన్య. ఇప్పుడు చూడు దాంతో ఎలా ఆడుకుంటానో అని సంయుక్త పక్కకు వెళ్ళి కూర్చుంది. ఏయ్ ఇటు చూడు, కొత్తగా పెళ్ళైన దానివి, నీ మొహంలో ఆ కలే లేదు. అయినా ఎందుకుంటుందిలే, మా బావ నిన్ను ఇష్టపడి చేసుకోలేదు కదా, కనీసం నీ చిటికను వెళ్ళి తాకడానికి కూడా ఇష్టపడడు. ఎలా ఉంటున్నావో ఏంటో, నేనే నీ ప్లేస్లో ఉంటే ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండేదాన్ని కాదు అంది శాన్వి. సంయుక్త తన మాటలు ఏం పట్టించుకోకుండా లేచి వెళ్ళబోతుంటే శాన్వి సంయుక్త చెయ్యిలాగి కూర్చోబెట్టింది. నేను చెప్పడం అయిపోలేదు అని కోపంగాని, మా బావంటే నాకు ప్రాణం, మా బావకు కూడా నేనంటే పిచ్చి, మా మధ్య ఏ టు జెడ్ అన్నీ అయిపోయాయి.
నీ మీద పగతో నిన్ను పెళ్లి చేసుకున్నాడు కానీ తాళి నీ మెడలో కట్టినా బావ మాత్రం నన్ను మాత్రమే భార్యగా చూస్తాడు. చాలా త్వరలోనే నీ మెడలో ఉన్న తాళి నా మెడలోకి రాబోతుంది. నువ్వు నడి రోడ్డు మీద పడబోతున్నావు అంది పొగరుగా నవ్వుతూ. చెప్పడం అయిపోతే నేను వెళ్ళాలి అంది సంయుక్త చాలా మామూలుగా. ఇంత చెప్పినా దాని మొహంలో ఎలాంటి ఫీలింగ్ లేదేంటి అని వింతగా చూసింది శాన్వి. సంయుక్త కప్ తీసుకుని కిచెన్లో పెట్టి పైకి వెళ్ళిపోయింది. అది చెప్పిందంతా నిజమేనా? ప్రవరకీయుడిలా కనిపించే వాడిలో మన్మధుడు కూడా ఉన్నాడా? అయినా నేనెందుకు వాడి గురించి ఆలోచించాలి? వాడు ఎవరితో అయినా తిరగని, నాకేం అవసరం అనుకుని గదికి వెళ్ళింది. శక్తి అప్పుడే స్నానం చేసి వచ్చి డ్రెస్ కోసం కబోర్డ్లో చూస్తున్నాడు. అతని ఒంటిపై టవల్ మాత్రమే ఉంది. పసిమి మేనిఛాయ, కన్నులు తిరిగిన ఎక్సర్సైజ్ బాడీతో శక్తి అలా కనిపించగానే అతని చూసి గిర్రున వెనక్కి తిరిగి ఏంటి ఎక్స్పోజింగ్ సిగ్గులేకుండా అని బయటకే అనేసింది. ఏమన్నావ్ అన్నాడు కోపంగా ఆమె దగ్గరకొచ్చి. నథింగ్ అని బాల్కనీ వైపు కదిలబోయింది. నువ్వేమన్నావో నాకు వినపడింది. నేనేం ఆడపిల్లని కాదు సిగ్గుపడ్డానికి. పైగా ఇది నా గది, నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను అన్నాడు పొగరుగా. మీ గదైతే మాత్రం ఇప్పుడు నేను కూడా ఉంటున్నాను, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని విసురుగా బాల్కనీ వైపు వెళ్తూ కింద నీళ్ల తడి ఉండడంతో జారి వెనక్కి పడబోతుంటే శక్తి పడకుండా పట్టుకున్నాడు. ఫ్రీగా వదిలేసిన జుట్టు గాలికి ఆమె మొహంపై పడుతుంటే పసిమి ఛాయతో మెరిసిపోతున్న ఆమె నుదుటిపై కుంకుమ, మెడలో పసుపుతాడు, చేతికి నిండుగా గాజులు మాత్రమే ఉండి మరే ఇతర అలంకరణ లేకపోయినా సహజమైన అందంతో వెలిగిపోతున్న ఆమెని చూస్తుండిపోయాడు. అతని శరీరంపై విల్లులా వంగిన భంగిమలో ఆమె చెయ్యి అతని గుండెపై ఉండడం వల్ల అతని గుండె సవ్వడి లయబద్ధంగా ఆమెకు తెలుస్తుంటే కొన్ని క్షణాలు చూసి తేరుకొని లేచి నిలబడ్డానికి ప్రయత్నిస్తూ శక్తి ఇంకా వదలకపోవడంతో వదలండి అంది. శక్తి ఆమెను సరిగ్గా నిలబెట్టి నన్ను పడేయడానికి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకు, నేను అస్సలు పడను అన్నాడు. హలో, నీకు అంత సీన్ లేదు. నీలాంటి రాక్షసుని పడేయాలని ఎవరూ కంకణం కట్టుకుని చూడడం లేదిక్కడ. I always hate you అని ఉక్రోషంగా చెప్పేసి విసవిస బాల్కనీకి వెళ్ళిపోయింది. కొంతసేపటికి గదిలోకి వచ్చి ఏవో ఫైల్స్ చూస్తున్న అతనికి ఎదురుగా నిలబడింది. ఆమె వైపు ఒక లుక్ ఇచ్చి మళ్ళీ ఫైల్స్ చూడడంలో మునిగిపోయాడు. మిస్టర్ శక్తి, నాకు ఫోన్ కావాలి అంది చేతులు కట్టుకుని. శక్తి ఫైల్స్ క్లోజ్ చేసి డెస్క్లో ఉన్న ఒక బాక్స్ ఆమె చేతిలో పెట్టాడు. దానివైపు చూసి ఏంటిది అంది సంయుక్త. నువ్వు అడిగిందే, నీకు new phone and SIM. Samyukta ఆశ్చర్యంగా చూస్తూ ఇదెప్పుడు తీసుకున్నావు అంది. నీకు డ్రెస్సెస్ తీసుకున్న రోజే అన్నాడు షూ వేసుకుంటూ. ఎప్పుడో తీసుకుని నేను అడిగేంతవరకు ఇవ్వవా, నీకు బాగా పొగరు అని ఫోన్ తీసుకుని ఓపెన్ చేసి సిమ్ వేసుకుంది. ఫోన్ చేతిలో ఉంది కదా అని మీ అన్నతో కలిసి పిచ్చి పిచ్చి ప్లాన్స్ వేసి పారిపోవాలని చూసావో.
నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. నేను వెళ్ళను అని మీ అమ్మకి మాటిచ్చాను. నీలాంటి వాడిని కన్న పాపానికి ఆవిడెందుకు బాధపడాలి అంది ఉక్రోషంగా. శక్తి కోపంగా ఆమె దగ్గరికి వచ్చేసరికి వెనుక ఉన్న గోడకు బల్లిలాగా అంటుకుపోయింది. గోడకు ఆనుకుని ఉన్న ఆమెకు రెండు వైపులా చేతులు పెట్టి ఆమె ముఖానికి అతి దగ్గరగా అతని మొహాన్ని పెట్టగా మొహం పక్కకు తిప్పేసింది సంయుక్త. ఇద్దరి మధ్య ఉన్న దూరం తగ్గి ప్రేమ మొదలవబోతుందా? అద్భుతమైన కథనంతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.